సో విజయవాడ పోలీసులు ఎవరో కుక్కల నాయసరావు అబ్బాయి అబ్బాయిని ఒక ముంబై నటి ఏదో ప్రేమించానని చెప్పి చెప్పిందని ఏదో లవ్ స్టోరీ అని ఇవాళ ప్రముఖ దినపత్రికలు రెండిట్లలో సాక్షి తప్ప ప్రేమిస్తారు మరి అలా ఉన్నప్పుడు సాక్షి తప్ప వచ్చింది సో బట్ అలాగే ఈనాడు దినపత్రికలో ఒక పారిశ్రామికవేత్త మీద ఈవిడి కంప్లైంట్ ఇచ్చినట్టు ఈ నటి ఇక్కడ ఈ కేసు సెటిల్ అయితే ఈ అమ్మాయితో ఇక్కడ సెటిల్ అయిన తర్వాత ఆ పారిశ్రామికవేత్త మీద ఆవిడ కంప్లైంట్ ఇచ్చిన కంప్లైంట్ విత్డ్రా చేసుకుందని చాలా స్పష్టంగా అన్యాపదేశంగా స్పష్టత ఉంది ఆలోచించగలిగిన వాడికి అన్యాపదేశంగా ఒక హింట్ ఇవ్వడం జరిగింది పారిశ్రామికవేత్త మీద ఆవిడ పెట్టిన కంప్లైంట్ ఇక్కడ ఒకసరావు అబ్బాయి వ్యవహారం అని చెప్పి అరెస్ట్ చేసి సెటిల్ చేసిన తర్వాత అది విత్ర చేసుకున్నారు అంటే సినిమా అర్థమైపోయింది ఆ పారిశ్రామికవేత్త ఎవరు అన్నది తెలిసిపోతే రేపే పేపర్లో వస్తుంది ఆ పారిశ్రామికవేత్త ఎవరు అన్నది తెలుస్తుంది ఏంటి అన్న ప్రాబ్లము ఆ పారిశ్రామికవేత్త ఎవరు అన్నదే తెలుస్తుంది రేపు మాపో పేపర్లో వస్తుందేమో కూడా సో ఇందులో నాకు స్పష్టంగా అర్థమైంది రేపు అందరికీ కూడా అర్థమవుతుందని నేను అనుకుంటున్నది కుక్కలు నాశన కొడుకు దీనికి సంబంధం లేదు పారిశ్రామిక పారిశ్రామికవేత్తని మరి బహుశా ఈ ప్రముఖ నటో లేకపోతే అందమైన నటు వేధిస్తే తినేవారిని వేధించరు కదా సరే వేధిస్తే మరి జగన్మోహన్ రెడ్డి గారిని వేడుకుంటే ఈయన ఉసుకో అంటే ఎథో పనులు చేయడానికి పోలీసు వాళ్ళు రెడీగా ఉన్నారు అప్పుడు సో ఆ ఎదో పనులు చేయడానికి రెడీగా ఉన్నా అప్పుడు నాకు సిఐడిలో ఎదో పనులు చేయడానికి రెడీ అయ్యారు కొందరు ఇప్పుడు విజయవాడ పోలీసులు మరి పైన ఏ అధికారి ప్రభావం ఉందో బట్ ఆ పారిశ్రామికవేత్త కోసం ఒక ఫేక్ కేసు పెట్టి అక్కడి నుంచి ఎత్తుకొచ్చి మరి వారిని వేధించినట్టుగా ఏదో కేసు పెట్టాలంటే ఎవడొకటి కావాలి కదా ఏదో కొంచెం అప్పుడప్పుడు బొంబాయి వెళ్ళేవాడు సో బహుశా కుక్క అబ్బాయి ఎవరు విద్యాసాగర్ అతను ఏదన్నా మరి బొంబాయి అది వ్యాపార నిమిత్తం ఎక్కువ తిరుగుతూ ఉంటాడేమో వాళ్ళకి కావాలి కదా ఆ దసవాళ్ళు కావాలి బొంబాయి ఎక్స్పోజర్ ఉన్నవాడు కావాలి సో ఆయన షిప్మెంట్ సిఎండ్ ఎఫ్ ఏజెన్సీ అట్లో ఉన్నాడు నాగేశ్వరరావు ఆయన బతుకున్న రోజుల్లో నాకు మంచి స్నేహితుడు కుక్క మహేశ్వరరావు ఏజెన్సీలు ఉన్నాయి కాబట్టి బహుశా మరి విద్యాసాగర్ని మరి ఎంపిక చేసుకున్నారేమో నేను అనుకుంటున్నాను ఐ మేబి రాంగ్ బట్ ఇతను నిమిత్త మాత్రుడు అనేది నా ప్రగాఢ విశ్వాసం అయితే రేపు మాపో డీటెయిల్స్ వచ్చిన తర్వాత ఎలాగో తెలుస్తుంది ఇతను నిమిత్త మాత్రుడు అన్నది పారిశ్రామికవేత్త కోసం ఈ పోలీసులు ఉసుకో అంటే వెళ్ళిపోయే కుక్కల్లాగా ఓ యజమాని ఉసుకో అంటే కుక్కలు వెళ్ళి కరిసేస్తాయి అవధిలో అలా కరిసేస్తున్నారు వీళ్ళు విచక్షణ జ్ఞానం లేకుండా మరి బొమ్మ నుంచి అరెస్ట్ చేసి తీసుకురావాలంటే అక్కడ లోకల్ పోలీస్కి ఇన్ఫార్మ్ చేయాలి వీళ్ళు నన్ను ఎత్తుకొచ్చినట్టు ఎత్తుకొచ్చినట్టున్నారు అమ్మాయిని కూడా తీసుకొచ్చి ఆకలి కాలంలో తెచ్చేసారు ఫ్యామిలీ ఫ్యామిలీని లేపుకొచ్చారు పోనీ పెట్టింది ఏదన్నా ఒక ఐదు కోట్లు డిమాండ్ అన్నా కూడా కొంచెం ఐదు లక్షల కోసం ఐదు లక్షలు డిమాండ్ చేసిందట ఇల్లు ఫ్లైట్లో వెళ్ళి వాళ్ళు లేచి రావడానికి ఎంత ఖర్చు అవుద్ది అసలు లాజిక్ ఉండాలి కదా సో మరి నాకులాగా రాజద్రోహం కేసు పెట్టారా కాదు నన్ను ఐదు లక్షలు అడుగుతుందండి అని చెప్పి ఇతను పోలీసు కంప్లైంట్ ఇస్తాయి ఎవడన్నా బొంబాయి వెళ్ళి అక్కడ పోలీసుకి ఇన్ఫర్మేషన్ కూడా లేకుండా వేసుకొచ్చేస్తారండి అది అసలు నవ్వుతారు సో అంచేత క్లియర్గా అర్థమైపోయింది ఇక్కడ పారిశ్రామికవేత్త బాగానే ఉంటాడు జగన్మోహన్ రెడ్డి బాగానే ఉంటాడు రేపు పొద్దున బలైపోయేది అప్పటి పోలీసులు విజయవాడ పోలీసులు కాంతి రానా టాటా గున్ని వీళ్ళు ఉన్నారట మరి ఆ ఓవర్ ప్లే చేసింది ఇద్దరూనా ఇద్దరిలో ఒకరా ఇద్దరితో పాటు కలిపి ఆయనకి ఆదేశాలు ఇచ్చిన ఆ పై వ్యక్త అనేది మనం త్వరలో చూస్తాం బట్ డెఫినెట్గా ఇది నన్ను ఎలా అయితే అప్పటికప్పుడు ఎత్తుకొచ్చారో ముందే ప్లాన్ చేసి ఇది అటువంటి కేసు సరే ఇప్పుడు నా కేసు గురించి మాట్లాడాను కాబట్టి ఇవాళ మధ్యాహ్నం పోస్ట్ లంచ్ రావాలి ఐటెం నెంబర్ సెవెంటీ త్రీ విజయపాల్ బెయిల్ పిటిషను అన్ని వివరాలు క్లియర్గా ఉన్నాయి సో కాబట్టి అతనికి బెయిల్ వస్తుంది అని నేనైతే భావించట్లా నాకు అందిన సమాచారం మేరకు అతను ఇంకా పరారీలోనే ఉన్నాడు ఎందుకు పరారీలో ఉంటాడు సో హతం తప్పు చేశాడు కాబట్టి పారిపోయాడు అందులో ఎటువంటి అనుమానం లేదు సో ఇవాళ మధ్యాహ్నం తెలుస్తుంది అది ఏమవుతుందో చూద్దాం మేబీ మూడు గంటలకల్లా తెలుస్తుంది మనం లాస్ట్ టైం వచ్చింది లాయరే టైం అడిగాడు లాయరే టైం అడిగాడు లాస్ట్ టైం అది ఇప్పుడు వాయిదా పడింది సో ఇవాళ మధ్యాహ్నం వచ్చింది డెఫినెట్గా నాకైతే తప్పకుండా న్యాయం జరుగుతుందనే నమ్మకం పూర్తిగా ఉంది అందులో ఎటువంటి సందేహం లేదు ఇక వాళ్ళ ఇంకో పెద్ద మ్యాటర్ ఏంటి సీఎం గారి భద్రత చాలా దారుణం మరి నార్మల్గా పేపర్లో కూడా చూసాం పది లక్షల సారీ పది సంవత్సరాలకు మించి వయసు సర్వీస్ అయిపోయిన హెలికాప్టర్ని ఇటువంటి బీబీఐపీల ట్రాన్స్పోర్ట్ కోసం వాడకూడదు మరి అయినప్పటికీ మరి ఒక చాపర్ రిపేర్ వచ్చిందని చెప్పి మరి దాన్ని తీసుకురావటం అది ఈయన అదృష్టవంతుడు కాబట్టి వచ్చే దారిలోనే తక్కువ హైట్లోనే అది కూలిపో కూలిపోవటం సరే ప్రాణాపాయం ఏం జరగల హెలికాప్టర్ దెబ్బతింది కానీ ఇలాగే అప్పుడు ఇటువంటి భద్రతా వైఫల్యం వల్లే రాజశేఖర రెడ్డి గారు కూడా మరి పాత ఎది కావచ్చిన ఆయన ఆ రోజు వాయిదా వేసుకుని ఉంటే ఇంకో రకంగా ఉండేది రాజకీయం మరి ఆయన